వంద మేకలు, రెండు వందల యాభై బస్తాల బియ్యం, పదివేల మందికి మాంసాహార విందు, దాదాపు మూడు వందల సంవత్సరాల ఒక గొప్ప ఆలయానికి సంబంధించిన ఉత్సవం ఇది, వేడుక. విచిత్రమైన సంస్కృతితో కలిసిన ఒక ఆలయ వేడుక ఇది. ఎక్కడైనా అడుగుతారా? మరెక్కడో కాదు, తమిళనాడులోని మదురైలో ఈ గొప్ప ఆలయ వేడుక జరుగుతోంది. ఒకరు ఇద్దరు కాదు, పదివేల మంది పురుషులు ఏకమై ఒకేసారి మాంసాహారం భోంచేసే విందు, ఆ పండుగ ఇక్కడ మాత్రమే జరుగుతోంది. ఈ ఉత్సవం వెనుక, ఈ ఆలయం వెనుక ఉన్న ప్రత్యేకతను ఈ వీడియోలో మనం చూద్దాం. మద్రాస్ మూవీ ప్రేక్షకులకు నమస్తే, నేను మీ Journalist Udhay. Madurai అంటేనే తమిళనాడు యొక్క, తమిళుల యొక్క సంస్కృతి సంప్రదాయాలకు పుట్టినిల్లు madurai. సో అది మాత్రమే కాకుండా madurai అంటేనే మనకి టకీమని గుర్తుకొచ్చేది జల్లికట్టు. ఏరంటే అంతటి వీరత్వంతో మిళితమైన ఒక సాహస క్రీడ పుట్టింది అక్కడే, మదురైలోనే. అది మాత్రమే కాకుండా బంధుత్వానికి, ప్రేమానురాగాలకు, మేనమామ సారెకు నాకు తెలిసి ప్రపంచంలోనే అంతటి గొప్ప ప్రాధాన్యత ఇచ్చేది madurai వాసులు మాత్రమే. సో మనకు రాయలసీమ ఎలాగో ఆ పౌరుషానికి ప్రతీకగా చెప్పుకుంటామో, తమిళనాడు మదురైకి అలాంటిదన్నమాట. తమిళనాడులో madurai అంటే పౌరుషానికి ప్రతీక, తమిళ ప్రజలన్నా ఈ ప్రాంత ప్రజలన్నా పౌరుషానికి ఒక ఉదాహరణగా చెప్తారనమాట. అది మాత్రమే కాదు, సినిమా యొక్క నాడి ఆ ఊరే. మీకు సినిమా హిట్టా ఫట్టా అని చెప్పాలంటే మదురైలో ఉండే వ్యక్తి మదురైలో ఉన్న థియేటర్లో ఎలాంటి ఫలితం వస్తుందో ఆ ఫలితాన్ని బట్టే ఆ సినిమా యొక్క భవితవ్యం ఆధారపడి ఉంటుంది. సో ఇది madurai గురించి. ఇక ముఖ్యమైన విషయం madurai గురించి చెప్పాలంటే మహాతల్లి మీనాక్షి అమ్మవారు కొలువై ఉన్న భూతల స్వర్గధామం అది. సో ఇది madurai స్పెషల్. మదురైలో ఇది మాత్రమే స్పెషల్ కాదు, మిగతా చాలా విషయాలు ఉన్నాయి. ఆ స్పెషల్ అన్నీ ఇంకొక వీడియోలో చూద్దాం. ఇప్పుడు కమింగ్ టు the point, ఈ మంచి అద్భుతమైన ఈ ఆచారం వెనక ఉన్న విషయాన్ని మనం చూద్దాం. మదురైలో తిరుమంగళం పక్కన ఉన్న ఒక గ్రామం. ఆ గ్రామంలో ముత్తయ్య అనే ఒక స్వామివారి ఆలయం ఉంది. అక్కడ ఏంటంటే అది పూర్తిగా అది వచ్చి పురుషులకు సంబంధించిన ఆలయం అది. సో మగవారు సంతానలేమి ఇలాంటి సమస్యలు ఉన్నవారు, బలం ఇంకేదైనా కానీ సరే, తీరని సమస్యలు ఏమన్నా ఉంటే వాటి పరిష్కారం కోసం పురుషులందరూ వెళ్ళి ఆ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారు. స్వామివారికి కానుకలు ఇవన్నీ చెల్లించుకుంటారు. ముఖ్యంగా ఇక్కడ స్వామివారికి ఇచ్చే కానుక మొక్కుబడి ఏంటంటే మేకలు. అది కూడా నల్లగా ఉన్న మేకలు మాత్రమే స్వామివారికి ఇస్తారు. సో ఇవన్నీ స్వామివారికి ఇచ్చిన తర్వాత ఈ వేసవిలో మే పది నుంచి పద్దెనిమిది తారీఖుల్లో ఆ సందర్భంలో మీకు స్వామివారి ఆలయ ఉత్సవం అనేది జరుగుతుంది. ఈ ఉత్సవం టైంలో ఈ సంవత్సరం పొడవునా మేకలు దానం చేసిన మేకలన్నీ పెద్దవి అవుతాయి. ఆ ఉత్సవం రోజుకి స్వామివారికి నైవేద్యంగా సమర్పించి దాదాపుగా ఒక రెండు వందల యాభై బస్తాలు, అంటే ఇది ఒక వంద బస్తాలతో మొదలైన సంప్రదాయం, నిన్నో మొన్నో ఆరంభమైన సంప్రదాయం కాదు ఇది. అక్కడ ఉన్న స్థానికులు వాళ్ళు చెప్పిన వివరాల ప్రకారం అయితే దగ్గర దగ్గర ఒక మూడు వందల సంవత్సరాల కన్నా క్రితం నుంచే ఈ సంప్రదాయం ఉంది. ఏంటంటే ఈ ఈ విందు పొద్దున్నే ఐదింటికి స్వామివారికి నైవేద్యంగా దానం చేసిన తర్వాత, మేకలు బలి ఇచ్చిన తర్వాత వాటన్నింటినీ వంట చేసే కార్యక్రమం మొదలైపోతుంది. మాంసంతో రకరకరకాలుగా చేస్తారనమాట వంటలు పూర్తిగా. ఈ రెండు వందల యాభై బస్తాల బియ్యం ఉడికించి ఒక దగ్గర అలా పోగుగా వేస్తారు. అదేవిధంగా మీకు ఇంకా మొత్తం నాన్ వెజ్జే, ఇంకా వెజ్ అనేది అక్కడ ఉండదు, మొత్తం మాంసాహారం ఇవే ఉంటాయన్నమాట. అవి రెడీ చేసి వీటి కోసం ముందుగానే కొన్ని రోజుల ముందు నుంచే కాపు చేతికి కాపు కట్టుకొని రెడీ అయ్యి ఉంటారనమాట. ముఖ్యంగా ఏంటంటే స్త్రీలు ఖచ్చితంగా ఈ ఫంక్షన్కి ముడుపులు స్టార్ట్ చేసినప్పటి నుంచి అటువైపు కూడా స్త్రీలు వెళ్ళరు. అది ఆచారం. అక్కడ ఎవరిని కానీ మీ ఇది వీళ్ళు రాకూడదు అలాంటి నిర్బంధం ఉండదు. ఆ ప్రాంతపు స్త్రీలు కూడా ఆ ఆచారానికి కట్టుబడి ఉంటారు. ఇది చాలా ముఖ్యమైన విషయం. వాళ్ళు ఏదో జెండాలు పట్టుకొని తిరిగే రకాలంతా కూడా కాదు. వాళ్ళందరికీ ఏంటంటే ఇది వీళ్ళ పండుగ, దానికి వీళ్ళు ఏమేమి చెయ్యాలో ప్రతిదీ సమకూరుస్తారు. అందుకోసం వాళ్ళందరికీ మహిళా లోకానికి హ్యాట్సాప్. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ పండుగ స్టార్ట్ అవ్వడం వెంటనే జాతి, మతం, కులం ఈ భేదాలు ఏవీ లేవండి ఈ ఆలయంలో. అది చాలా ముఖ్యంగా చూడాల్సిన విషయం. సాధారణంగా madurai madurai చుట్టుపక్కల అంతా ఊర్లలో ఇప్పటికీ చాలామంది చెప్తూ ఉంటారు, అక్కడ కుల ప్రస్తావన ఎక్కువ, జాతి చూస్తారు, అది ఇది ఇది అని చాలా ఉన్నాయి. కానీ ఈ ఆలయంలో ఆ ప్రస్తావన లేదు. ఎవరైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా వెళ్ళి కూర్చొని తినొచ్చు. ఇది సహపంక్తి భోజనమే. ఇక్కడ వీళ్ళు మాత్రం కూర్చోవాలి, అక్కడ వాళ్ళు మాత్రం కూర్చోవాలనే ఆచారం అయితే అక్కడ లేదు. ఆలయంలో ఆ ముత్తయ్య స్వామి అనే భగవంతునికి వీళ్ళందరూ సమానమే. అక్కడ వడ్డించే వాళ్ళతో పాటు వంట చేసే వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ సమానమే. వాళ్ళందరూ ఊహించుకోండి ఒకసారి, పదివేల మంది ఒక చోట కూర్చో అంటే బాహుబలి సిటీలో కూడా ఇంతమంది భోజనాలు పెట్టుండరు అనుకుంటా నాకు తెలిసి. సో ఈ పదివేల మంది ఒకే చోట కూర్చొని అట్ ఏ టైం భోజనాలు స్టార్ట్ అవుతాయి. అసలు వంట చేసే వాళ్ళైతే వెయ్యి మంది వరకు వంట చేస్తున్నారు. వాళ్ళని చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంది, ఏంద్రా ఇది ఇంత విచిత్రమైన ఆచారం అనేసి. ఆ ఆచారం వెనుక వాళ్ళు దాన్ని ప్రతి సంవత్సరం దాన్ని కొనసాగిస్తున్నారు. అది వాళ్ళ సంస్కృతికి ఇస్తున్న గౌరవం. దీన్ని ప్రతి ఒక్కరు రెస్పెక్ట్ చేయాలి. ముఖ్యంగా ఎందుకు రెస్పెక్ట్ చేసేయాలంటే ఇక్కడ ఎలాంటి తారతమ్యం లేదు. ఈ ఆచారం వెనక కానీ ఆ భగవంతుడి సేవలో కానీ ఎలాంటి తారతమ్యాలు లేదు. జాతి మత కుల ప్రస్తావనలు ఏవీ లేవు. సో అందుకు ఒక పెద్ద విషయం అది. ఇది ఎగ్జాక్ట్గా ఈ ఊరు ఎక్కడుందంటే తిరుమంగళం, madurai తిరుమంగళం సమీపంలోని పెరుమాళ్ కోవిల్పట్టి గ్రామంలో ఇది ఈ ఆలయం ఉంది. అక్కడ ఏంటి అనేసి అంటే కరుంపరై ముత్తయ్య కోవిల్ అంటారు ఈ ఆలయాన్ని. ఆ ఆ ఆలయ ఉత్సవంలోని ఇవన్నీ జరుగుతాయి. కేవలం పురుష భక్తులు మాత్రమే దీంట్లో పాల్గొంటారు. పురుషులకు ఆహారం అందించడం కోసం మాత్రమే ఈ మేకలన్నింటినీ పెంచుతారు. ఆ పెంచి ఆ ఆలయం దగ్గరే వాటిని పెంచడం జరుగుతుంది. అది మాత్రమే కాకుండా స్వయాన ఆ ముత్తయ్య స్వామి వారే ఆ వేటకు వెళ్ళి ఈ మేకలన్నింటికీ ఆహారాన్ని సమకూరుస్తారనే ఆచారం కూడా, నమ్మకం కూడా ఉంది. అందువల్ల ఏ ప్రాంత ఈ మేకల వరకు మాత్రం అండి చాలా ఎగ్జంప్షన్ ఉంటుంది. ఈ మేకలు ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా తింటూ ఉంటే వాటిని తరిమి కొట్టరు. అది చాలా ముఖ్యమైన ఒక విషయం. ఇది మా ఇలా ఆ ఆలయానికి ఇంకా చాలా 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 ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ సంవత్సరం విశేషం ఏంటంటే దాదాపుగా నూటికి పైగా మేకలను బలిచ్చి రెండు వందల యాభై బస్తాల బియ్యంతో అన్నం అంతా తయారు చేసి వాటిని కూర విందులో పదివేల మంది పురుషులకు పైగా వడ్డించడం జరిగిందనమాట. ఇది ముఖ్యంగా నేలపైయే కూర్చొని అందరూ భోజనం తింటారు. వాళ్ళందరికీ అరిటాకుల్లోనే భోజనాలు వేస్తారు. ఇంకా ఎన్ని మారినా, ఎన్ని ఆచారాలు మారినా, ఎంత కాలం మారినా కొత్త కొత్త ప్లేట్లు, పేపర్ ప్లేట్లు అలాంటివి ఏమీ లేదు. అరిటాకుల్లోనే వెయ్యాలన్నది కూడా ఆ ఆలయ ఆచారంలో ఒక భాగంగానే ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఇక స్త్రీలు వడ్డిస్తారా లేదా అన్న ప్రశ్న అందరిలోనూ ఉంది. స్త్రీలు అస్సలు ఈ ఆలయానికి రారు. ఆ రోజు మాత్రమే కాదు, దగ్గర దగ్గర ఒక ఏడు రోజుల పాటు, అంటే వీళ్ళు భోంచేసి పడేసిన ఆకులు ఎండేంత వరకు స్త్రీలు ఆ ఆలయం దగ్గర కూడా రారు. అది కూడా అదొక ఆచారమే. ఆ ఆచారాన్ని అక్కడున్న స్త్రీలు అందరూ పాటిస్తారు. ఇక ఈ విందులో తిరుమంగళం, సొరకం పట్టి, పెరుమాళ్ కోయిలు పట్టి, కన్నం పట్టి ఈ ఈ ప్రాంతం నుంచి చాలామంది వస్తారు. అది మాత్రమే కాకుండా madurai చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. అంతెందుకండి, విదేశాల్లో నుంచి ఫ్లైట్ టికెట్లు పెట్టుకొని మరీ ఈ ఆలయానికి వచ్చి భోంచేసి వెళ్ళేవారు కూడా ఉన్నారు. Note this point your honour. So ఇది ప్రతి నెల తై మాసంలో ఈ ఉత్సవాలు అనేది జా స్టార్ట్ అవుతుంది.
సో వీడియోలోని ఫుటేజ్ మొత్తం మీరు చూసుంటారు, అక్కడ ఎంత అద్భుతం జరుగుతుంది వంట చేయడం దగ్గర నుంచి. వాస్తవానికైతే ఈ వంట చేసేటప్పుడు వర్షం వచ్చింది, అయినా ఆ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా అన్ని డబరాల్లోనూ భోజనం ఒక అన్నం ఒకవైపు, మటన్ కూర ఒకవైపు, ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. ఎక్కడా కానీ సరే ఎవ్వరూ కాంప్రమైజ్ అవ్వలేదు. వర్షం వచ్చినా లెక్క చేయకుండా అంతమంది భక్తులు స్వామివారికి మొక్కులు చెల్లించుకొని మరి అందరూ ఉండి ఈ సంవత్సరం కూడా చాలా ఆచారాన్ని పాటిస్తూ స్వామివారికి నైవేద్యాన్ని అందించి మొక్కులు చెల్లించుకున్నారు. అదండి ఈ ఆలయం స్పెషల్. మరొక వీడియోలో మరొక స్పెషల్ విషయంతో మీ ముందుకు వస్తాను. సెలవు.